రాష్ట్రంలో ఏ ఒక్క వర్గమూ సంతోషంగా లేదని కడప ఎంపీ అభ్యర్థి షర్మిలారెడ్డి అన్నారు. ధరలు విపరీతంగా పెంచి పేదలపై భారం మోపారని ధ్వజమెత్తారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్న జగన్ మాట తప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయయాత్రలో భాగంగా వైఎస్ఆర్ జిల్లా బద్వేల్లో షర్మిల రోడ్ షో నిర్వహించారు. శాండ్, ల్యాండ్, వైన్ మాఫియానే కాకుండా హత్యా రాజకీయాలకు జగన్ తెరలేపారని విమర్శనాస్త్రాలు సంధించారు.
ఏమమ్మా చక్కెర, గ్యాసు, నూనె, పెట్రోలు, డీజిల్ అన్ని పెరిగిపోయినాయి. కరెంటు ఛార్జీలను 7 సార్లు పెంచారు. ఆర్టీసీ ఛార్జీలను 5 సార్లు పెంచారు. ఇక పేదవాళ్ళు ఎలా బతకాలి తల్లి? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇక్కడ ఉన్నారు ఇంతమంది. అమ్మఒడి ఎంతమందికి ఇస్తారన్నాడమ్మా? 15,000 ఎంతమందికి ఇస్తారన్నాడు అమ్మఒడి? ఒకరికే వస్తుంది. మరి మిగతా వాళ్ళని ఏం చేయాలమ్మా? ఏం చేస్తున్నారు? మిగతా వాళ్ళని దత్తకిచ్చేద్దామా? జగన్మోహన్ రెడ్డి గారికే దత్తకి ఇచ్చేయండి. రాజశేఖర రెడ్డి గారు 11 సరుకులు ఇచ్చారు రేషన్ లో. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇస్తున్నారమ్మా? ఒకటా, రెండా, మూడా? బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా, మీరు నొక్కండి నొక్కండి అంటున్నాడే. మీకు ఇచ్చేదెంత? జగన్ రెడ్డి తీసుకుంటున్నదెంత? మీకు 100 రూపాయలు ఇస్తున్నాడు, మీ దగ్గర తీసుకుంటున్నది 1000 రూపాయలు. అర్థమవుతుందా తల్లి? మీకు మట్టి చెంబిస్తున్నారు, మీ దగ్గర వెండి చెంబు తీసుకుంటున్నారు. అన్ని ధరలను పెంచేసి ఇక బతకడం ఎలా? నా ఈ రోజు మన రాష్ట్రంలో రైతులు బాగోలేరు, విద్యార్థులు బాగోలేరు, మహిళలు బాగోలేరు అన్న ఏ వర్గము, దళితులు బాగోలేరు. ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క రోజు వచ్చి 5 సంవత్సరాలలో మీ సమస్య ఇదా అని అడిగిన పాపాన పోలేదు. రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బార్లో వేల మంది ప్రజలను ప్రతిరోజు కలిశాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మంత్రులకు, ఎమ్మెల్యేలకైనా అపాయింట్మెంట్ ఇచ్చారా? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు. ఎక్కడ చూసినా ఈ రోజు ల్యాండ్ మాఫియా, లేకపోతే శాండ్ మాఫియా, లేకపోతే లిక్కర్ మాఫియా. ఇదేది కుదరకపోతే ఇక హత్య రాజకీయాలకు కూడా వీళ్ళు తెరలేపారు అంటే ఇక ఏమనాలన్నా? సొంత చిన్నాన్నను హత్య చేశారు అని సిబిఐ చెప్పి అక్యూజ్డ్ గా చేర్చిన అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని 5 సంవత్సరాలు కాపాడటమే కాకుండా ఈ రోజు మళ్ళీ ఎంపీ టికెట్ కూడా వాళ్ళకే ఇచ్చారు అంటే ఇక వీళ్ళు హత్య రాజకీయాలు చేయటం లేదు అని ఎలా అనుకోవాలి? మరి ఇది అన్యాయం కాదా? అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ అన్యాయాన్ని వ్యతిరేకిస్తుంది. మీరు ఏ పక్షాన ఉన్నారో, నేరం పక్షాన ఉన్నారో, న్యాయం పక్షాన ఉన్నారో ప్రజలందరూ నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది.